Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు కూడా రోజు పనుల్లో ఉపయోగపడే మంచి మంచి సింపుల్ చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకొచ్చానండి. వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. వీడియో ఎక్కడో కూడా మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము రోజు కూడా ఇలా చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళం అందరము కూడా బ్రష్ చేసుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు అలాంటప్పుడు వీటిలో జెమ్స్ ఇంకా బ్యాక్టీరియా లేకుండా ఉండటానికి ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి. ఒక గ్లాస్ తీసుకుని అందులో ఈ బ్రష్లన్నీ కూడా ఇలా బ్రిసిల్స్ అన్నీ కూడా కిందకు వచ్చేలాగా పెట్టుకోవాలి. తర్వాత అందులో గోరువెచ్చని నీళ్ళు గ్లాస్ నిండా కూడా పోసుకోవాలండి. తర్వాత అందులో మనకి బేకింగ్ సోడా ఉంటుంది కదా, అది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుని ఒక అరగంట పాటు అలాగే ఉంచేసేయాలండి. తర్వాత నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకుంటే ఈ బ్యాక్టీరియా కానీ జెమ్స్ కానీ ఏవైనా సరే బ్రష్లో ఉంటే పూర్తిగా పోతాయండి. టిప్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనం ఇలాగా శారీస్కి కానీ లేదంటే డ్రెస్సులకు కానీ ఇలా మనం పిన్నీస్ పెట్టుకుని చున్నీ పెట్టుకోవడము, బయట చంకి ఇలా పిన్నీస్ పెట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఈ పిన్నీస్ అనేది మనకి ఈ డ్రెస్లో ఇలా ఇరుక్కుపోతూ ఉంటుంది, అంత లెక్క కూడా అది చిరిగిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండటానికి ఇలా చేసి చూడండి. మన దగ్గర నెయిల్ పాలిష్ ఉంటుంది కదండి, ఆ నెయిల్ పాలిష్ని ఇలా వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మనం పిన్నీస్కి వెనుక భాగము హోల్ ఉంటుంది కదా, దాంట్లో ఇలా అప్లై చేయాలండి. ఇలా అప్లై చేసిన తర్వాత కొంచెం సేపు ఆగినట్లయితే మనకి అది పూర్తిగా డ్రై అయిపోతుంది. తర్వాత మనము బట్టలకి పిన్నీస్ పెట్టుకున్నా కానీ మనకి ఎలాంటి చిరుగు లేకుండా ఈ పిన్నీస్లోకి మనకి క్లాత్ రాకుండా ఉంటుంది. టిప్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలాంటి బాటిల్స్ అన్నీ కూడా మనము వేస్ట్ని పారేస్తాం కదా, అలా పారేయకుండా ఇలా చేసి చూడండి. ఒక బాటిల్ని ఇలాగా మూత భాగంతో సహా ఇలా బాటిల్కి ఫ్రంట్ భాగాన్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇప్పుడు మనకి బట్టలకి క్లిప్పులు తక్కువగా ఉన్నప్పుడు కానీ బట్టలు ఆరేసినప్పుడు అవి జరిగిపోతూ ఎగిరిపోతూ ఉంటాయి కదండి ఒక్కొక్కసారి, అలా కాకుండా ఉండటానికి బట్టల క్లిప్పుల ప్లేస్లో మనం ఇలా ఈ బాటిల్ క్యాప్ని ఇలా వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా పెట్టామనుకోండి మనకి బట్టలు గాలికి ఎగిరిపోకుండా మనకి పూర్తిగా ఆరిపోతాయండి. టిప్ అనేది ట్రై చేయండి, హెల్ప్ అవుతుందండి అందరికీను. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనము శారీస్కి ఇలాగా పిన్నిస్ని పెట్టుకుంటూ ఉంటాం కదా, ఇలా బయటకి కానీ లేదంటే మనం కుర్చీల దగ్గర కానీ ఇలా పిన్నీస్ని పెట్టినప్పుడు ఈ పిన్నీస్ అనేది మనకి శారీ లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది కదా. ముఖ్యంగా మనకి పిన్నీస్ వెనక భాగంలోకి శారీ అంతా కూడా గుచ్చుకుని పోయి అక్కడ శారీ అంతా కూడా మనకి హోల్స్ పడిపోతూ ఉంటాయి కదా, అలా కాకుండా ఉండటానికి ఇలాగా పిన్నీస్కి ఒక చిన్న పేపర్ ముక్కను కట్ చేసుకుని ఇలా పెట్టుకోవచ్చు. పెట్టుకుని మనం కనుక పిన్నీస్ పెట్టుకున్నట్టయితే మనకి ఎలాంటి హోల్స్ అనేవి శారీకి పడకుండా ఉంటాయి. పేపర్ పెట్టుకోవడం ఇష్టం లేని వాళ్ళు ఇలా ఒక చిన్న పూసను తీసుకుని ఇలా పిన్నీస్కి తగిలించి తర్వాత కనుక మనము ఇలా స్టెప్స్ పెట్టుకున్నట్లయితే మనకి చీరలోకి పిన్నీస్ వెళ్ళిపోకుండా ఉంటుంది. అంతేకాకుండా మనకి పిన్నీస్ తీయడానికి కూడా మనకి చాలా ఈజీ అవుతుంది. శారీ నుంచి పిన్నీస్ తీసేటప్పుడు కూడా ఒక్కొక్కసారి మనకి ఈ పిన్నికి శారీ పట్టేసి శారీ అనేది మనకి చిల్లులు పడిపోతూ ఉంటుంది కదా, అలా కాకుండా ఉండటానికి ఇది చాలా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనము ఉల్లిపాయలు కట్ చేసినప్పుడు మనకి కంటి నుంచి ఎక్కువగా నీరు కారుతూ ఉంటుంది కదండి, అలాంటప్పుడు మనము ఉల్లిపాయలు కట్ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదా, అలా కాకుండా ఉండటానికి ఇలా ట్రై చేయండి. ఇలా మనం ఉల్లిపాయలు కట్ చేసే ముందుగా ఒక పేపర్ నాప్కిన్ని ఇలా చాపింగ్ బోర్డు మీద పెట్టుకుని తర్వాత దాని మీద కొద్దిగా నీళ్లు చల్లుకున్న తర్వాత మనము ఇలా ఉల్లిపాయలు ఎన్నైనా సరే కట్ చేసామనుకోండి, మనకి కళ్ళ వెంబడి అస్సలు నీళ్ళు రాకుండా ఉంటాయండి. ఇలా మనకి ఎక్కువ ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు ఈ టిప్పుని కనుక పాటించామనుకోండి, మనకి ఉల్లిపాయల్లో ఉండేటటువంటి ఘాటంతా కూడా ఈ పేపర్ పీల్చుకుంటుంది కాబట్టి కళ్ళ నుంచి మనకు అస్సలు నీళ్ళు అనేవి రావండి. కళ్ళు కూడా అస్సలు మంట పెట్టకుండా కూడా ఉంటాయి. ఎక్కువ ఉల్లిపాయలు కట్ చేయాలనుకున్నప్పుడు ఇలా సింపుల్గా ట్రై చేశారనుకోండి, మీ పని కూడా సులువు అవుతుంది, టిప్పు బాగా హెల్ప్ అవుతుంది. ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలా అగరబత్తులు వాడేసిన తర్వాత మనకి ఖాళీ బాక్సులు అనేవి వస్తూ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా మనం వేస్ట్ అని పారేస్తాము. అలా పారేయకుండా ఈసారి ఇలా చేసి చూడండి. ఈ ఖాళీ బాక్స్ని ఇలా సగానికి కట్ చేసి మనము అల్మారాలో బట్టలు సర్దుకొని పెట్టుకుంటూ ఉంటాం కదా. ముఖ్యంగా మనము బెడ్షీట్స్ కానించి లేదంటే మనకి సంబంధించినటువంటి శారీస్ ఇలాంటివన్నీ కూడా అల్మారాలో స్టోర్ చేసుకుంటాం కదా. అలాంటి వాటిల్లో మనం ఇలా కట్ చేసుకున్నటువంటి ఈ అగరబత్తుల బాక్స్ని కనుక మనం పెట్టామనుకోండి, మనకి ఈ అగరబత్తులు పెట్టుకునేటటువంటి మంచి సువాసన బట్టలకి పట్టుకుంటుందండి. దాంతో బట్టలు అనేవి చాలా ఫ్రెష్గా ఉంటాయి. మనకి బట్టలు ఓపెన్ చేసిన ప్రతిసారి కూడా మంచి సువాసన అనేది వస్తూ ఉంటాయండి. వర్షాకాలంలో మనకి అలమరల నుంచి ఒక రకమైనటువంటి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదా, ఒక రకమైనటువంటి ముఖవాసన కూడా వస్తూ ఉంటుంది. అలా రాకుండా మనం ఇలా కనుక అగరబత్తుల పెట్టెలు కనుక పెట్టుకున్నాం అనుకోండి, మనకి బట్టలు ఫ్రెష్గా ఉంటాయి. టిప్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలా ఒక పేపర్ నాప్కిన్ తీసుకుని ఇలా రెండు ముక్కల్లాగా మనం కట్ చేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు ఇందులో మనకి కాఫీ పౌడర్ ఉంటుంది కదా, ఆ కాఫీ పౌడరు ఇలా రెండింటిలోనూ కూడా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. నేను ఇక్కడ బ్రూ కాఫీ పౌడర్ వేసుకుంటున్నాను, మీకు నచ్చిన కాఫీ దగ్గర ఏదన్నా సరే వేసుకోవచ్చు. తర్వాత అందులోనే మనకి బేకింగ్ సోడా ఉంటుంది కదండి, ఆ బేకింగ్ సోడా కూడా ఇలా పావు టేబుల్ స్పూన్ వరకు తీసుకుని రెండింటిలో కూడా ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ రెండింటిని కూడా చిన్న పొట్లాల మాదిరిగా కట్టుకోవాలండి. ఇప్పుడు దారం తీసుకోవాలండి. ఈ దారం మనము ఇలా ఈ రెండు విడిపోకుండా మనము దేనికదే సెపరేట్గా ఇలా చిన్న పొట్లాలాగా కట్టుకునే దానికి దారం అనేది కొంచెం వేలాడేలాగా మనం కొంచెం ఎక్కువ మొత్తంలో ఉంచుకోవాలండి. చూడండి, ఇలాగా మనం మొత్తం రెండింటికి కూడా ఇలా కొంచెము ఎక్కువ దారం అనేది వేలాడటానికి వీలుగా ఉండేలాగా మనం చేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఇలా చేసుకున్న దాన్ని మనము కిచెన్లో ఎక్కడైనా ఒక మేకు కానీ ఒక హుక్ కానీ హ్యాంగ్ చేసుకున్నామనుకోండి, ఇందులో ఈ కాఫీ పొడి ఇంకా మనం ఈ బేకింగ్ సోడా రెండు వేసుకున్నాం కదా, ఈ రెండింటికి ఉండేటటువంటి ఘాటు వాసన వల్ల మనకి కిచెన్లో అస్సలు బొద్దింకలు చిన్న చిన్న పురుగులు అనేవి రావన్నమాట. కిచెన్ అనేది చాలా ఫ్రెష్గా కూడా ఉంటుంది. ఒక వారం రోజుల పాటు ఇలాగే ఉంచేసేయచ్చు. అందులో ఉండేటటువంటి ఈ కాఫీ పొడి ఇంకా బేకింగ్ పౌడర్ కలిపినటువంటి మిశ్రమం అనేది ఒక వారం రోజుల వరకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక వారం తర్వాత మళ్ళీ ఇదే రకంగా మనం చిన్న చిన్న ప్యాకెట్స్ తయారు చేసుకుని మళ్ళీ ఇదే విధంగా హ్యాంగ్ చేసుకోవచ్చండి. ఈ టిప్ అనేది చాలా బాగా అందరికీ హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలా ఒక బౌల్ తీసుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఇలా కొబ్బరి నూనె వేసుకోవాలి. తర్వాత అందులోనే మనకి ఇలా ఉజాలా ఉంటుంది కదండి, నీలి మందు, ఆ నీలి మందు కూడా ఒక నాలుగైదు చుక్కలు వేసుకోవాలండి. తర్వాత అందులోనే మనకి ఈ టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, అది కూడా మనం ఒక స్పూన్ వరకు వేసుకోవాలండి. ఇదంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇలా కొద్దిగా దూదిని తీసుకుని ఇదంతా ఒకసారి కలిసేలాగా కలుపుకున్న తర్వాత మన దగ్గర షూస్ ఉంటాయి కదండి, పిల్లలు రోజు కూడా స్కూల్కి రోజు కూడా షూస్ వేసుకుని వెళ్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఒక్కొక్కసారి మన దగ్గర ఇవి క్లీన్ చేయాలి అనుకున్నప్పుడు లేదంటే పాలిష్ పెట్టాలి అనుకున్నప్పుడు మన దగ్గర పాలిష్ కనుక అయిపోయింది అనుకోండి, టైంకి మనము షూ పాలిష్ లేనప్పుడు ఇలా చేయొచ్చండి. ఇలా చేస్తే మనకి షూ అనేది చాలా మంచి షైనింగ్ వస్తాయండి. అప్పటికప్పుడు మనము షూ మెరిపించాలి అంటే ఇలా చేయొచ్చండి. చూడండి, ఇక్కడ షూ అనేది ఎంత బాగా షైనింగ్గా వస్తున్నాయో. ఇలా తుడిచిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఆరనిచ్చామనుకోండి, మొత్తం అంతా కూడా మనకి ఈ షూకి సెట్ అయిపోతుందండి. షూ అనేది మంచి షైనింగ్ వస్తాయి. ఇలా సింపుల్గా మనము ఇంట్లో కనుక షూ పాలిష్ లేనప్పుడు ఇలా ట్రై చేయండి. ఈ లిక్విడ్ను ఒక బాటిల్లో పోసుకొని మనము షూ తుడుచుకోవడానికి వాడుకోవచ్చండి. ఈ టిప్ అనేది అందరికీ హెల్ప్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనము ధనియాల పొడి అనేది ఒకసారిగా ఇలాగా స్టోర్ చేసుకుని పెట్టుకుంటూ ఉంటాం కదా. ఇది ముఖ్యంగా మనం కూరల్లోనూ లేదంటే మసాలా కూరల్లోనూ ఎక్కువగా వాడుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఇది ఒక్కొక్కసారి ధనియాల పొడి చాలా త్వరగా పురుగు పట్టేస్తూ ఉంటుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలంటే మన దగ్గర దాల్చిన చెక్క ఉంటుంది కదండి. ఆ దాల్చిన చెక్కను ఇలా రెండు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ ధనియాల పొడిలో వేసి మనం కనుక బాటిల్ మూత గట్టిగా పెట్టించామనుకోండి, మనకి ధనియాల పొడి అనేది చాలా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. టిప్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనము కిచెన్లో కత్తెరలు వాడుతూ ఉంటాం కదా. ఈ కత్తెర అనేది ఒక్కోసారి చాలా పదును తగ్గిపోయి మనకి ఏది కట్ చేయాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. ముఖ్యంగా మనం పాల ప్యాకెట్ లాంటివన్నీ కూడా ఇలా కత్తెరతో కట్ చేసి వాడుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు కత్తెర అనేది మళ్ళీ పదునుగా రావడానికి ఇలా సింపుల్గా ట్రై చేయండి. ముందుగా కత్తెరకి మన దగ్గర ఏదైనా టూత్పేస్ట్ ఉంటుంది కదండి, అది ఏ కంపెనీ టూత్పేస్ట్ అయినా పర్వాలేదండి. ఆ టూత్పేస్ట్ని ఇలా కొద్దిగా తీసుకుని కత్తెరకి ఇలా అప్లై చేయాలండి. తర్వాత ఇలా కొద్దిగా సాల్ట్ తీసుకుని ఆ కత్తెర మీద ఇలా చల్లుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ అనేది దాని మీద చల్లుకొని తర్వాత ఇలాగా మన దగ్గర గ్రీన్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతో ఇలా పైనుంచి ఇలా రుద్దినట్లుగా చేయాలండి. ఇలా కత్తెర అనేది మెల్లగా రుద్దుకుంటూ ఉన్నట్లయితే మనకి కొంతసేపటికి కత్తెర అనేది చాలా పదునుగా అవుతుందండి. తర్వాత ఈ కత్తెర అంతా కూడా ఇలా చేతితో కూడా ఒకసారి రుద్దుకున్న తర్వాత మామూలుగా మళ్ళీ వాటర్తో వాష్ చేసి మనము ఇలా కట్ చేసుకోవచ్చండి. చూడండి, ఇక్కడ నేను కట్ చేసి చూపిస్తున్నాను కత్తెర అనేది ఎంత బాగా కట్ అవుతుందో. ఇలా మనము కత్తెర అనేది ఈజీగా ఇంట్లోనే పదును పెట్టుకోవచ్చు అన్నమాట. టిప్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఈ వర్షాకాలంలో మనకి ఇలా తలుపులు అనేవి ఒక్కొక్కసారి చక్కగా ఉబ్బిపోయి మనకి తలుపులు అనేవి పట్టకుండా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఇలా తలుపు వేసిన తర్వాత కూడా మనకి ఇలా గడ పెట్టుకోవడానికి వీలుగా ఉండదు కదండి. తలుపు మధ్యలో ఇలాగ మనకి గ్యాప్ వస్తూ ఉంటుంది. తలుపు అనేది మనం చాలా గట్టిగా నొక్కి పెట్టి వేయాల్సి ఉంటుంది. అలా కాకుండా తలుపు అనేది మనం వేసుకోవడానికి ఈజీగా ఉండటానికి ఇలా ట్రై చేయొచ్చండి. తలుపు చెక్క అనేది మనకి ఉబ్బిపోయినప్పుడు ఇలా మనం క్యాండిల్తో కనుక ఈ తలుపుకి మనకి ఎక్కడైతే గడ పెట్టాలనుకుంటున్నామో ఆ ప్లేస్లో ఇలా రుద్దామనుకోండి, పైనుంచి కిందకి కూడా మనం ఇలా రుద్దినట్లయితే మనకి క్యాండిల్కి ఉండేటటువంటి వ్యాక్స్ వల్ల తలుపు అనేది మనకి ఈజీగా పడుతుందన్నమాట. ఎక్కువగా కూడా రుద్దాల్సిన అవసరం లేదండి. ఇలా పై పైన మనము కొద్దిగా రుద్దినట్లయితే సరిపోతుంది. తర్వాత మనము తలుపును మనము ఈజీగా వేయొచ్చండి. మనకి చెక్కకి చెక్కకి మధ్య గ్యాప్ అనేది ఉన్నా కానీ మనకి వ్యాక్స్ వల్ల మనము తలుపు అనేది ఈజీగా వేయగలుగుతామండి. తర్వాత మనకి తలుపు గెడ అనేది కూడా మనం వేసుకోవచ్చు. ఈ టిప్ అనేది అందరికీ హెల్ప్ అవుతుందండి. ఇక్కడ కొవ్వొత్తి రుద్దిన తర్వాత మనకి తలుపు అనేది చాలా ఈజీగా పడుతుంది చూడండి. మనము ఇలా గడ కూడా ఈజీగా పెట్టొచ్చు అన్నమాట. టిప్ అనేది అందరికీ హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంతేనండి వాళ్ళ వీడియోలో ఉన్న టిప్స్. ఈ టిప్స్ మీకు నచ్చాయనుకుంటున్నానండి. Thank you for watching.